మా ఫ్రెండ్ సిద్దు చాలా తక్కువ రేటుకి దుబాయ్ నుంచి డీజేఐ Neo తెప్పించుకున్నాడు. ఈ డ్రోన్ బాక్స్ చూడడానికి చాలా చిన్నదిగా ఉంది. దీన్ని ఓపెన్ చేస్తే దీని లోపల బ్యాటరీ ఒకటి, ఒక డ్రోన్, ఎప్పుడైనా రెక్కలు చెడిపోతే మార్చుకునే దానికి రెక్కలు అయితే ఇచ్చున్నారు. అలాగే టైప్ సి కేబుల్ ఇచ్చారు. ఈ డ్రోన్ వెయిట్ వచ్చేసి నూట ముప్పై ఐదు గ్రాములు. గాలి ఎక్కువగా ఉన్నప్పుడు అయితే దీన్ని ఎగరేయలేము. దీన్ని మామూలుగా మనం ఆర్సీతో పాటు కొనాలంటే దగ్గర దగ్గర నలభై నుంచి యాభై వేలు అయితే అవుతది. ఈ డ్రోన్ వచ్చేసి సిద్దు పదిహేడు వేల ఐదు వందలకి అయితే కొన్నాడు. మనం ఈ డ్రోన్ ని ఆర్సీ లేకుండా మన మొబైల్ యాప్ లో నుంచి కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి సిద్దు ఓన్లీ డ్రోన్ మాత్రమే కొన్నాడు. ఇప్పుడైతే మనం డ్రోన్ ఎగరేస్తున్నాము. ఈ డ్రోన్ మనకి ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ వరకు రికార్డ్ అవుతుంది. అలాగే టెన్ ఎయిటీపీలో సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు రికార్డ్ అవుతుంది. దీన్ని మనం మొబైల్ తో కంట్రోల్ చేస్తే యాభై మీటర్ల వరకు వెళ్తుంది. అలాగే ఆర్సీ తో కంట్రోల్ చేసామనుకోండి పదిహేను కిలోమీటర్ల దాకా అయితే వెళ్తది. మనకి బ్యాటరీ బ్యాకప్ టైం వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాల దాకా రావచ్చు. ఈ డ్రోన్ లో మనం ఎస్డి కార్డ్ వేసుకునే ఆప్షన్ అయితే లేదు. దీంట్లో డైరెక్ట్ గా మనకి ఇంటర్నల్ స్టోరేజ్ ఇరవై రెండు జీబీ వరకు అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ డ్రోన్ గురించి మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, కింద క్లిక్ చేసి చూడొచ్చు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.